నమస్తే, welcome to Suman TV. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి IT శాఖ భారీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 4 బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఎందుకు చేయాల్సి వచ్చింది, మరోవైపు ఇట్లా ఫ్రీజ్ చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ ఎట్లా స్పందిస్తుంది, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఒక బిగ్ షాక్గా తెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లని IT శాఖ ఫ్రీజ్ చేసేసింది. అసలు ఏంటి సార్ రీజన్, ఏం చెప్తుంది?
అంటే ఒకటి, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ప్రొసీజర్స్, మనమైనా ట్యాక్స్ కట్టకపోతే చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వివిధ విభాగాలు అంటే దానికి వచ్చినటువంటి ఆదాయాన్ని లెక్కలు చూపించేటువంటి క్రమంలో ట్యాక్సులు సరిగా కట్టలేదనే దాని మీద దాదాపు 210 కోట్ల రూపాయలు రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉందని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు చెబుతున్నటువంటి మాట. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ విభాగంగా ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండింటికి సంబంధించినటువంటి అకౌంట్స్ ఫీజ్ చేశారు.
ఓకే.
అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ ఒకే ప్యాన్కి లింక్ అయ్యి 4 అకౌంట్లు ఉన్నాయి కాబట్టి మొత్తం అన్ని అకౌంట్లు ఫ్రీజ్ అయిపోతాయి అనేటువంటి మాట చెప్తున్నారు. ఎలక్షన్స్కి 2-3 వారాల సమయం ఉన్నటువంటి సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం, ఇలాంటి చర్యలు ఖచ్చితంగా రాజకీయ దురుద్దేశాలతో కూడిన చర్యలు అనేది ఆటోమేటిక్గా రాజకీయ పార్టీలు కాబట్టి రాజకీయ ప్రకటనలు చేస్తారు.
ఆ మాట కూడా అన్నారు అజయ్ మ్యామ్.
అజయ్ మాకెన్ ఖండించారు, మల్లికార్జున ఖర్గే ఖండించారు, పార్టీని దెబ్బతీసేటువంటి కుట్ర జరుగుతుంది అనేటువంటిది. ఒకవేళ నిజంగా రాజకీయ కోణంలో జరిగితే కనుక ఇది 100% ఒక తప్పిదం.
ఓకే.
ఎందుకంటే ఈ సమయంలో ఎలక్షన్స్ టైంలో అలా ఫ్రీజ్ చేయడం వల్ల బీజేపీకి ఎక్కువ లాస్ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ రికవరీ అనేది ఉంటే కనుక ఈ రోజుకి రోజు కాంగ్రెస్ పార్టీ పారిపోయి ఎక్కడో దాక్కునేటువంటి పరిస్థితి ఉండదు, లేదా కాంగ్రెస్ పార్టీ ఆస్తులను జప్తు చేయడానికి కానీ అవకాశం దొరక్కపోయినటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఎలక్షన్స్ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది చాలా ఆచితూచి నిర్ణయం తీసుకుని దీని డైరెక్షన్ ఎవరు ఇచ్చారు, అమలు ఎవరు చేశారు అనేది అది వాళ్ళకే తెలియాలి. ఆ తర్వాత కాసేపటికే అకౌంట్ల పునరుద్ధరణకు సంబంధించినటువంటి సంకేతాలు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది.
అవును, వచ్చాయి.
అంటే అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. ఎందుకంటే కొన్ని గంటల క్రితం నుంచి ఈ న్యూస్ వైరల్ అయింది, ఆల్రెడీ అన్ని బ్రేకింగ్ న్యూస్లో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది కొంత బీజేపీకి ఇబ్బంది పెట్టేటువంటి చర్య కాబట్టి వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మనం.
యా సార్, ఒక ప్రధాన ప్రతిపక్షం ఈసారి ఎన్నికల్లో అధికారం కోసం తీవ్రమైన పోటీ కూడా ఉంటుందన్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఇట్లాంటి చర్యల ద్వారా అసలు ఏం మెసేజ్ బయటికి వెళ్తుందంటారు? ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఫైట్ చేయాలి దీని గురించి?
అంటే ఒకటి, ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల రీత్యా చూస్తే కనుక బీజేపీని విపరీతంగా ఆరాధిస్తున్నటువంటి వర్గం ఒకవైపు, మరోవైపు ప్రజాస్వామ్యం బలిపీఠం పైకి నెట్టివేయబడుతుంది అనేటువంటి ఆవేదనతో ఉండేటువంటి వర్గం మరొక వైపు ఉన్న పరిస్థితి వాస్తవం అది. కానీ ఎటు నుంచి సర్వేల పరంగా చూసినా కానీ, పార్టీని నడిపిస్తున్నటువంటి విధానం పరంగా చూసినా కానీ ఒక సమర్థమైనటువంటి ఒక గ్రిప్పింగ్ పర్సనాలిటీగా నరేంద్ర మోడీ నిలబడిపోయారు. అలానే పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకత్వం జేపీ నడ్డా కావచ్చు, అమిత్ షా కావచ్చు, వీళ్ళందరూ కూడా బీజేపీని గతంలో ఎన్నడూ లేనంత బలమైన శక్తిగా రూపుదాల్చే విధంగా చేయడంలో సక్సెస్ అయ్యారనేటువంటి విషయాన్ని మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో వచ్చినటువంటి జడ్జిమెంటు, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎక్కువగా రాజకీయ పార్టీలకు సంబంధించి ఆర్థిక మూలాలు ఇబ్బందుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. రెండోది, చాలా అంశాలను మనం కనుక పరిశీలనలోకి తీసుకుంటే వ్యాపారవేత్తల దగ్గర నుంచి రాజకీయ పార్టీల నాయకుల వరకు కూడా గతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక దర్యాప్తు సంస్థలు ఎక్కువ టార్గెట్ చేసింది వాళ్ళ ఆర్థికపరమైనటువంటి అంశాలపైన. చాలా వాటికి సంబంధించి స్కాములు కావచ్చు, పన్ను ఎగవేతలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించినటువంటి డేటా సేకరించిన తర్వాత ఎక్కువ దానిలో యాక్టివిటీ తీసుకుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. ఈ మూడు డిపార్ట్మెంట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే లిటరల్గా మీరు వచ్చినటువంటి అంశానికి దానికి వచ్చినటువంటి రాబడికి సంబంధించినటువంటి పన్నులు కట్టలేదు అనేటువంటి విషయం కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి విషయం. ఇప్పుడు ఒక భారీ యాత్ర చేస్తున్నారు రాహుల్ గాంధీ, భారత్ జోడో న్యాయ యాత్ర అనేటువంటి, ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి చేస్తున్నారు.
అవును, న్యాయయాత్ర.
అంటే అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారిక అకౌంట్ నుంచి ఖర్చు పెట్టేటువంటి అవకాశం, స్థానికంగా ఉండేటువంటి లీడర్స్ వాళ్ళు చేసే సపోర్ట్ వాళ్ళు చేసేది ఉంటుంది. అలానే పార్టీ పరంగా చేసేటువంటి యాక్టివిటీ కాబట్టి పార్టీ పరంగా పెట్టేటువంటి ఖర్చు కూడా పార్టీ అకౌంట్ల ద్వారానే నిధులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు అకౌంట్లు ఫ్రీజ్ అయితే ఏమవుతుంది, ఇవన్నీ కూడా ఆగిపోతాయి.
రైట్.
ఇవన్నీ రాజకీయంగా దెబ్బతీసేటువంటి కుట్ర అనేది కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా అందుకే అది బ్రేక్ చేసింది. అది బ్రేక్ చేయగానే పరిస్థితులు అర్థమయ్యి బహుశా అధికారులు కింది స్థాయిలో నిర్ణయం తీసుకుని ఉండవచ్చు ఈ సమయంలో.
యా.
అది రాంగ్ స్ట్రాటజీ అవుద్దని ఇమీడియట్గా దిద్దుబాటు చర్యలను కూడా బీజేపీ చేపట్టి ఉండవచ్చు. ఆ క్రమంలోనే ఇమీడియట్గా అకౌంట్ల పునరుద్ధరణ జరిగినట్టుగా కనిపిస్తుంది మనకి.
కానీ సార్, ఈ ఇష్యూని IT శాఖ కూడా స్పందించింది. కాంగ్రెస్ పార్టీ ఎటువంటి జరిమానాలు చెల్లించలేదు, పన్నులు చెల్లించలేదు, అందుకే ఇంత ఫ్రీజ్ చేసే నిర్ణయం తీసుకున్నామని వాళ్ళు అంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారు, ఒకవేళ ఫ్రీజ్ కనుక చేస్తే మేము ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి కూడా ఉండదన్నారు. మరి ఎవరి వాదన పరిగణలోకి తీసుకోవాలంటారు?
అంటే ఇక్కడ కాంగ్రెస్ చేస్తున్న వాదన విలువైనటువంటి వాదనగా మనం చూడాలి. ఇప్పుడు ఈ రోజే కట్టకుండా ఉన్నారా, ఈ 2 నెలల్లోనే కట్టకుండా ఉన్నారా, లేదా ఈ 210 కోట్లు బకాయిలు ఉన్నాయంటే అది ఎన్ని నెలల నుంచి కట్టలేదు, ఎన్ని సంవత్సరాల నుంచి కట్టలేదు, ఎన్ని రోజులు చర్య ఎందుకు తీసుకోలేదు, ఎలక్షన్స్ ముందర ఎందుకు చర్య తీసుకున్నారని ప్రజలు ఆలోచిస్తారు కదా.
ఓకే, రైట్, అవును.
సో ఇది కాంగ్రెస్ పైన సింపతి క్రియేట్ చేసేటువంటి యాక్టివిటీ అయింది. అందుకనే కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని ఇమీడియట్గా మల్లికార్జున ఖర్గే ట్విట్టర్లో, ఎక్స్లో పోస్ట్ చేశారు. అలానే ఇటు Ajay Maken press meet conduct చేసి మరీ చెప్పారు. ఆయన ఇంకొక వ్యాలిడ్ పాయింట్ ఏం చెప్పాడు, ఒకే ప్యాన్ మీద అన్ని అకౌంట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఈ 2 అకౌంట్లు మీరు ఫ్రీజ్ చేస్తే మొత్తం అన్ని అకౌంట్లు ఫ్రీజ్ అయిపోతాయి, ఆ ప్యాన్తో కనెక్ట్ అయ్యి ఇంటర్ కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి అనేటువంటి మాట కూడా ఆయన ఉపయోగించారు. అందుకే ఇమీడియట్గా దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టుగా కనిపిస్తుంది అందులో. సో ఇది రాజకీయ దురుద్దేశంతో కూడిందా లేదా అనేది ఎవరు నీతిమంతులు ఎవరు పరిశుద్ధులు అనేది చెప్పేటువంటి స్థితిలో ప్రజలు కూడా ఇప్పుడు లేరు. ఎందుకంటే చూసి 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 వీళ్ళు అన్నీ ఒకటే దానిలో ముక్కలన్న విషయం ప్రజలకు కూడా అర్థమైపోయింది. సో అవకాశం ఉంటే ఇప్పుడు కూడా చాలామంది కేసులు మనం చూస్తున్నాం కదా, ఆ పార్టీలో ఉన్నంతసేపు అన్ని రకాలుగా దిగ్బంధనం చేసినటువంటి పరిస్థితి, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ కేసులు ఏమైపోయినా కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి.
రైట్, అవును.
కాబట్టి ఎవరు పరిశుద్ధులు శుద్ధపూసలను మనం నమ్మడానికి అవకాశం లేదు. కానీ ప్రజలకైతే ఒక వివేచన ఉంటుంది, అంటే ఇంత దారుణంగా నిర్బంధిస్తున్నారా అనేటువంటి ఒక సింపతి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అందుకనే దానికి మళ్ళీ ఇమ్మీడియట్గా దిద్దుబాటు దిశగా చర్యలు తీసుకున్నట్టుగా కనిపిస్తుంది ఈ వ్యవహారంలో.
Right sir, thank you. Congress party అకౌంట్లకు సంబంధించి ఫ్రీజ్ వార్తలు వెలువడ్డ మరుక్షణమే కొన్ని క్షణాల్లోనే మళ్ళీ ఖాతాల పునరుద్ధరణ అయితే జరిగింది. అయితే ఏవైతే IT శాఖ ఆరోపిస్తున్నట్లు ఎటువంటి పన్నులు కట్టలేదు, అట్లాగే జరిమానాలు కూడా కట్టలేదు, కాబట్టి ఇందుకోసం ఈ నిర్ణయం తీసుకున్నామని IT శాఖ చెప్తుంది. మరోవైపు ఒకవేళ ఫ్రీజ్ కనుక చేసే ఉంటే రాజకీయంగా అయితే దుమారం చేసే చెలరేగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఉందంటూ కూడా ఉండదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాపోయిన పరిస్థితి. Thank you.